Hi friends, welcome back our channel. ముందుగా ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలి అంటే ఖచ్చితంగా మీరు బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోవాలి. దాంతోపాటు నా ఛానల్లో ఇంకా చాలా మంచి మంచి వీడియోలు అయితే ఉన్నాయి. ఖచ్చితంగా మీరు వెళ్ళండి, చూడండి. ట్రావెల్కి సంబంధించి దాంతోపాటు ఫుడ్ గురించి నేను చాలా వీడియోలు అయితే వీడియో చేశాను. ఖచ్చితంగా మీరు వెళ్ళి ఒకసారి విజిట్ చేసి ప్రతి వీడియోని కూడా మీరు చూసి లైక్ చేసి కమెంట్ చేస్తూ దాంతోపాటు సబ్స్క్రైబ్ కూడా ఖచ్చితంగా చేయండి. ఇక విషయానికి వస్తే ఎండలు చాలా అంటే చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎవరైతే ఎక్కువగా ట్రావెల్ చేస్తూ ఉంటారో లేకపోతే ఎవరైతే ఎక్కువగా బయటకు తిరుగుతూ ఉంటారో వాళ్ళందరికీ నేను ఒకటే చెప్పేది, ఎక్కువగా రుమాలు కట్టుకోండి మూతికి, ముఖానికి, లేదంటే ఎక్కువ కూల్ డ్రింక్స్ తాగటం. కూల్ డ్రింక్స్ అంటే వాటరు, దాంతోపాటు ఫ్రెష్ జ్యూసు, అదేవిధంగా కొబ్బరి నీళ్ళు బోండాలు, మజ్జిగ, లస్సీ ఇలాంటివి తాగండి. కూల్ డ్రింక్స్ అనేవి ఎక్కువగా తీసుకోవద్దు, ఎండలకి అంత మంచిది కాదు. కూల్ డ్రింక్స్ అనే పేరు కూల్ డ్రింక్ ఉంటుంది కానీ దానికన్నా కూడా ఎక్కువ ఎనర్జీ, తర్వాత ఎక్కువ స్టామినా ఇచ్చేది మజ్జిగ, లస్సీ ఇలాంటివి. ఇలాంటి లస్సీ ఒకటి మన కనిగిరిలో అయితే గార్లపేట బస్ స్టాండ్ ఆపోజిట్ హాస్పిటల్కి ఉందన్నమాట. గార్లపేట బస్ స్టాండ్లో సుబానీబాయ్ లస్సీ పాయింట్ అని చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది కనిగిరిలో గార్లపేట రోడ్లో మల్లికార్జున హాస్పిటల్కి ఆపోజిట్లో ఉంటుంది. బట్ ఇక్కడ ఎందుకు తాగాలి అంటే మామూలుగా అయితే ఎక్కువగా నాకు తెలిసి కొన్ని చోట్ల నేను చూశాను, ప్యాక్డ్ పెరుగు ఉంది కదా, ప్యాకింగ్ చేసిన పెరుగు తయారు చేస్తారన్నమాట లస్సీ. బట్ ఈయన అట్ట కాదు, సట్టి ఉంది కదా, మట్టి సట్టి లేదా మట్టి కుండలు అంటారు కదా, అందులో బర్రె పాలు లేదా గేదె పాలు అనేవి తీసి కాగబెట్టిన తర్వాత అందులో మజ్జిగేసి తోడేసి తీసేటువంటి పాలు, అంటే స్వచ్ఛంగా ఎక్కువ స్టాక్ ఉండే పెరుగు కాకుండా మన ఇళ్ళల్లో తయారు చేసుకునే పెరుగుతోనే ఈయన ఎక్కువగా లస్సీ తయారు చేస్తారన్నమాట. చాలా టేస్ట్గా ఉంది. ఇక రేటు విషయానికి వస్తే 30, 40 రెండు గ్లాసులు వస్తాయన్నమాట. చిన్న గ్లాస్ అయితే 30 రూపాయలు, పెద్ద గ్లాస్ అయితే 40 రూపాయలు. టేస్ట్ ఓవరాల్ చాలా అంటే చాలా బాగుంది. నేను ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే ఈ ఎండలు ఎక్కువగా మన కూల్ డ్రింక్స్ అనేవి ఎక్కువగా తాగుతూ ఉంటాం. సో అది ఈ ఎండలకు అంత మంచిది కాదని నా అభిప్రాయం. ఇప్పుడు మజ్జిగ, లస్సీ, కొబ్బరి బొండాలు ఈ టైపులో తీసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. వీడియో తీసే లోపలైతే మొత్తానికైతే నాకైతే లస్సీ చేసి ఇచ్చాడు 30 రూపాయల గ్లాసు. చాలా అంటే చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది. ఎవరైనా మీరు కనిగిరి సైడ్ ఎవరైనా లోకల్ వాళ్ళు వెళ్ళినట్లయితే ఖచ్చితంగా ఒకసారి మీరు విజిట్ చేయండి. అయితే ఓవరాల్గా ఈ 2 మంత్స్ ఎక్కువగా కూల్ డ్రింక్స్ అని లేదా అవి ఇవి కాకుండా లస్సీ, మజ్జిగ, కొబ్బరి బొండాలు, ఫ్రెష్ జ్యూస్ ఇలాంటివి ఎక్కువగా తీసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.